Hello everyone, welcome to my channel Easy Cooking. February twenty eighth Sankashtahara Chaturthi రోజు మా ఇంటి దగ్గరున్న గుడిలో వినాయకుడికి సమర్పించిన ఇరవై ఒక్క రకాల ప్రసాదాలు ఈరోజు మీకు చూపిస్తానండి. పరమాన్నం, దద్దోజనం, పొంగల్, కొబ్బరి అన్నం, నిమ్మకాయ పులిహోర, చింతపండు పులిహోర, రవ్వ లడ్డు, బూందీ లడ్డు, సగ్గుబియ్యం పాయసం, సేమియా పాయసం, అటుకుల లడ్డు, మినప్పప్పు వడ, బెల్లం కుడుములు, అప్పాలు, ఉడకబెట్టి తాలింపేసిన శనగలు, పెసర్లు, రాగి లడ్డు, ఫ్రూట్స్, మరమరాల లడ్డు, మోదక్, చనా వడ. ఇవన్నీ శ్రీ వినాయకుడికి సమర్పించాము. వీటిల్లో మీకు నచ్చిన ప్రసాదాన్ని కమెంట్ చేయండి, నేను మళ్ళీ వీడియో చేసి పెడతాను. ఓం గం గణపతయే నమః. Thanks for watching the video. Please subscribe to my channel Easy Cooking.